Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, భారతదేశంలో ఎక్కడ చూసినా క్రైస్తవులపైన ఏదో ఒక దాడి అనేది జరుగుతూనే ఉన్నది. దీన్ని ఎవరు ఆపలేకపోతున్నారు, దీన్ని ఎవరు కూడా అరికట్టలేకపోతున్నారు. ఒకసారి మీరు చూడండి, రీసెంట్గా నేను ఒక వీడియో చూపెట్టాను. మన క్యాథలిక్ సంబంధించిన ప్రీస్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ చర్చెస్కి వాళ్ళు చూడడానికి వెళ్తున్న సమయంలో, ఒక పిలిగ్రిమ్ టూర్కి వెళ్తున్న సమయంలో అక్కడ బజరంగల్కి సంబంధించిన వాళ్ళు వచ్చి వాళ్ళ పైన అటాక్ చేశారు, కేసు నమోదు చేసుకున్నారు. దాని నెక్స్ట్ డేనే జబల్పూర్లోనే, మధ్యప్రదేశ్ జబల్పూర్లో జరిగిన ఒక సంఘటన, ఒక స్కూల్ పైన, ఒక MISSIONARY SCHOOL, ఆ స్కూల్ పేరు నేను మీకు స్క్రీన్ పైన పెడతాను. I think Joy senior secondary school అనుకుంటాను, జాయ్ సీనియర్ సెకండరీ స్కూల్ అనుకుంటున్నాను. ఈ సెకండరీ స్కూల్ అంటే మనకందరికీ తెలుసు, జీరో నుండి అంటే నర్సరీ నుండి ట్వెల్త్ వరకు అక్కడ ఎడ్యుకేషన్ ఇస్తారు. స్కూల్ని ఏ విధంగా వీళ్ళు వ్యాండలైజ్ చేస్తున్నారో మీరు ఒకసారి చూడాలి. దీనికి కారణం ఏంటిదో నేను మీకు తర్వాత చెప్తాను. ఒకసారి స్క్రీన్ పైన మీరు చూడండి. ఈ స్కూల్లో ఇంతగానం రచ్చ చేయడానికి కారణం ఏంటిదంటే, ఆ స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ అంట వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టాడంట. ఆ మెసేజ్ ఏంటిదంటే రాముడికి ఏదో వ్యతిరేకంగా పెట్టాడని ఆరోపించారు. ఇది ఎలిగేషన్ మాత్రమే. ఈ ఆరోపణ వచ్చినందుకే ఆ స్కూల్ పైన ఇంత దాడి. చర్చిలో ఉన్న వస్తువులను పగలు కొట్టారు, ఆ బోర్డ్స్ని విరగొట్టారు, అదేవిధంగా అక్కడ ఉన్న లోకల్ స్టాఫ్ని కూడా బెదిరించడం అనేది జరిగింది. ఇదే కాకుండా ఇదే కాకుండా మీరు క్షమాపణ అడగనంత వరకు మేము మరొక్కసారి వచ్చి ఈ స్కూల్ పైన దాడి చేస్తామని అక్కడ ఉన్న ఈ మాబ్ చెప్తున్నారు, ఆ గ్రూప్ కి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు.
आज स्कूल प्रबंधन द्वारा और जो स्कूल का संचालक है अखिलेश मेवन, उसके द्वारा एफ बी ट्विटर पे स्टेटस लगाया गया है, जिसमें उसने भगवान राम को गाली दी, हिंदू समुदाय को गाली दी है, जिसके विरोध में आज बजरंग दल यहाँ स्कूल में आके विरोध प्रदर्शन कर रहा है और मांग कर रहा है कि अखिलेश मेमन आके सार्वजनिक माफ़ी मांगे, हिंदू समाज से माफ़ी मांगे, तो हम अपना जो भी प्रदर्शन है वो हम ख़त्म कर देंगे। अगर वो माफ़ी नहीं मांगता है तो उसके खिलाफ हम उग्र आंदोलन करेंगे, स्कूल प्रबंधन के खिलाफ उग्र आंदोलन करेंगे। प्रशासन से हमारी मांग है कि हमारा विरोध उसके खिलाफ।
మరి ఈ గ్రూప్ దేనికి సంబంధించిన వాళ్ళు అని అంటే విహెచ్పికి సంబంధించిన వాళ్ళు, హిందుత్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన వాళ్ళు. గొడవలు అన్ని చోట ఉన్నాయి, లేవనేది కాదు. కానీ ఈ విధంగా వ్యాండలైజ్ చేస్తే, ఇలా ప్రాపర్టీస్ పైన నష్టం చేస్తూ ఉంటే నిజంగా దీని పరిహారం ఎవరు చెల్లించాలి? రీసెంట్గా మన ప్రవీణ్ పగడాల గారి డెత్ పైన ఒక మిస్టరీగా మనకు కనిపిస్తూ ఉంది. మనం ఎంత మౌనంగా ఉంటున్నామో, ఎంత శాంతిపూర్వకంగా ర్యాలీ చేస్తున్నామో, ఎక్కడ కూడా ఏ విధంగా కూడా అల్లరి చేయకుండా, గొడవలు చేయకుండా మాకు న్యాయం కావాలని మనం అందరము ఏ విధంగా ప్రయత్నిస్తున్నామో మనకు తెలుసు. కానీ ఒకరిపైన చేయలేపడం కానీ, ప్రాపర్టీని ధ్వంసం చేయడం కానీ ఇలాంటిది ఎక్కడ చేయలేదు. ఇది క్రైస్తవుడు చెయ్యడు కూడా. ఇలాంటి పనులు క్రైస్తవుడు ఏమాత్రం ఎంకరేజ్ చేయడు, ఎంకరేజ్ చెయ్యనీయడు కూడా. ఒక ఒక ప్రచారం బయటకు వచ్చినందుకే, ఒక ఎలిగేషన్ బయటకు వచ్చినందుకే ఆ స్కూల్ పైన ఇంతగనము హంగామా చేసి అక్కడ పోలీసు వాళ్ళు కూడా హామీ ఇచ్చారు, వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తానని. వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా రాపిచ్చారు, వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. కానీ ఎందుకో ఒకసారి ఈ మాబ్, ఈ గుంపు ఎవరైతే ఉన్నారో అక్కడ వ్యాండలైజ్ చేస్తున్న సమయంలో అక్కడ పోలీస్ వాళ్ళు ఎంత జాగ్రత్తగా పనిచేస్తున్నారో మీరు చూడండి ఒకసారి. ప్రొటెక్ట్ చేస్తున్నారా లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా? కనీసం ఆ అల్లరిని కూడా ఆపలేకపోతున్నారు కదా అక్కడ. అర్థమవుతుందా? అందుకే అంటాను, ఆ పోలీస్ సిస్టమ్ వేరే, మన దగ్గర ఉన్న పోలీస్ సిస్టమ్ వేరే. మన పోలీస్ వాళ్ళు ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ చేత్తో పెడితే ఊరుకునే సీనే ఉండదు. అది ఏ మతానికి సంబంధించిన వాడైనా ఉండని, ఈవెన్ హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ఎక్కడ ఏ అల్లరి జరిగినా మన పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా ముందు నిలబడి దాన్ని ఆపనికి ట్రై చేస్తూ ఉంటారు. అక్కడలాగా కాదు కదా. అందుకని అంటున్నాను ఫ్రెండ్స్, క్రైస్తవుడు ఎక్కడ ఉన్నా కూడా శాంతిపూర్వకంగానే ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాడు. వాళ్ళపైన ఎన్ని దారుణమైన దాడులు జరిగినా, వాళ్ళను ఏ విధంగా టార్చర్ పెట్టినా, వాళ్ళకి హింసించినా, దూషించినా వాళ్ళ కోసమే ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ స్కూల్ పైన జరిగిన దాడి, ఆ స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో క్షమాపణ అడగాలి అని వాళ్ళందరూ డిమాండ్ చేస్తారు. లేకపోతే మరొకసారి ఆ స్కూల్ పైన దాడి చేస్తారని చెప్తున్నారు. ఒక్క నిమిషం ఆగండి. మీరు ఈ వీడియోని ఎందుకు షేర్ చేయమని చెప్తున్నాను తెలుసా? మీరు ఎంత షేర్ చేస్తారో క్రైస్తవుడు అంత అవగాహన పొందుతూ ఉంటాడు. దీనికి రాంగ్ వేలో తీసుకుపోకండి. మీరు వ్యూ కోసం, డబ్బుల కోసం చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పకండి దయచేసి.
ఎంత సమయము మేము దీనిపైన కేటాయించి ఒక ఇన్ఫర్మేషన్ మీ కొరకు పాస్ చేస్తున్నాము. మీరేమనుకుంటున్నారంటే ఇది ఏదో మా లా లాభాల కొరకు చేస్తున్నామని అనుకుంటారు. సో దయచేసి అలా కాదు. మీరందరూ ఈ డిఐ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, మీరందరూ డిఐకి ఒక ఫ్యామిలీ లాంటిది. ఈ ఛానల్లో మీరు ఉంటేనే ఈ ఛానల్ గ్రో అవుతుంది. అలాంటి సమయంలో కొందరు దీనికి నెగిటివ్గా తీసుకుపోయి డబ్బు కోసము లాభాల కొరకు చేస్తున్నాము అని చెప్పడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకవేళ లాభం కొరకు చేస్తే ఈ పాటికి నా స్క్రీన్ పైన నా contact number, PhonePe, Google Pay అనేది ఉంటుంది. సో కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈ వీడియోని మీరు షేర్ చేస్తారని నమ్ముతున్నాను. ఒక పాజిటివ్ థింకింగ్గా వీడియోని చూడండి దయచేసి. God bless you all. Have a great day.